అమ్మా ఇంతసేపు మస్తు పాటలు పాడినావుగా, మరి నీకు ఇద్దరు కొడుకులే అన్నావుగా, బిడ్డలు లేవు అన్నారు, తర్వాత బిడ్డల మీద పాడాలి కానీ ఇప్పుడు కొడుకులు అన్నావు కదా, మరి కొడుకుల మీద ఏమైనా పాట పాడతావా?
పాడినా. అవు లేదు, అవు కొడుకుల మీద కూడా పాడతా మేడం, పాడతా.
పాడతావా? పాడు మరి.
ఊరు గాని ఊరు ఇది పల్లె గాని పల్లె ఇది పట్నము కొడుకో నా కొడుకో కొమురన్న జర పదిలము కొడుకో నా కొడుకో కొమురన్న జర. ఊరు గాని ఊరు ఇది పల్లె గాని పల్లె ఇది పట్నము కొడుకో నా కొడుకో కొమురన్న జర పదిలము కొడుకో నా కొడుకో కొమురన్న జర.
నీ పల్లె నమ్ము కొడుకో నా కొడుకో కొమురయ్య అన్న.
ఊరు ఒకటే పల్లె ఒకటే బాధలన్నీ మనకొకటే బాధలన్నీ ఓ ఏటి బాట ఒకటి ఉన్నది బాధ చూసి బండి నీవు కదలర కొడుకో నా కొడుకో కొమురన్న జర నడువర కొడుకో నా కొడుకో కొమురన్న జర. ఊరు గాని ఊరు ఇది పల్లె గాని పల్లె ఇది పట్నము కొడుకో నా కొడుకో కొమురన్న జర పదిలము కొడుకో నా కొడుకో కొమురన్న జర. పల్లెల్లో చూస్తే జనము పట్నములో చూస్తే జనము గుణము చూసి జనములో నా కలువర కొడుకో నా కొడుకో కొమురన్న జర కలువర కొడుకో నా కొడుకో కొమురన్న జర. ఊరు ఒకటే పల్లె ఒకటే బాధలన్నీ మనకు ఒకటే బాధలన్నీ పోయేటి బాట ఒకటి ఉన్నది బాట చూసి బండి నీవు నడపర కొడుకో నా కొడుకో కొమురన్న జర కదులర కొడుకో నా కొడుకో కొమురన్న జర. పెద్ద పెద్ద బంగ్లాలల్లా పెద్ద పెంజరలుండు నల్ల బాదారులో నల్ల నాగులు ఉండు నలుగురు గోడిన చోట నరులోకము యముడుండు భద్రము కొడుకో నా కొడుకో కొమురన్న జర పదిలము కొడుకో నా కొడుకో కొమురన్న జర భద్రము కొడుకో నా కొడుకో కొమురన్న జర.
బాబా ఎంత బా ఎంత మెసేజ్ ఎంత అర్థవంతం ఉన్న పాట పాడినావమ్మా. నీ కొడుకులు కూడా హైదరాబాద్లో ఉంటారా?
లేదు, ఊళ్ళోనే ఉంటారు.
నీ కొడుకుల్ని ఏమో పల్లెలో పెట్టి నువ్వు పట్నం వచ్చింది. నువ్వు పట్నం వచ్చి ఎన్ని ఏళ్ళు అవుతుంది?
నేను వచ్చి దగ్గర దగ్గర ఇరవై ఇరవై నడుస్తుంది.
ఇరవై ఇరవై ఏళ్ళు.
కొత్త పాలమురు కట్టినప్పుడు కొంత పైస ఒడిసే వల్లపు రాజా కొంత పైస ఒడిసే దాని మైలు ఇంగిలిక మైలు నింగంపల్లి తోట తోట మూలన రౌరస్కాన నడుమ పూల తోట దాని వంచున చిన్నది కుంట రంగరైన చెరువే.
బాబా
పాత పాలమురు కట్టినప్పుడు పాత పైస ఒడిసే వల్లపు రాజా పాత పైస ఒడిసే దాని మైలు ఇంగిలిక మైలు నింగంపల్లి తోట తోట మూలన రఘురస్కాన నడుమ పూల తోట దాని వంచున చిన్నది కుంట రంగరైన చెరువే.
బాబా
ఇట్లా మా అమ్మల తానున్నప్పుడు ఇట్లా మా పాలమూరే కదా ఇట్లా వాడుతుంటే
ఆహా, మీ అమ్మ పాలమూర.
ఇట్లా వాడుతుంటే
నిజంగా పాలమూరులకు మస్తు పాటలు వస్తాయి. అందులో నీకు ఒక నిజంగా మనకి ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది పాలమూరులే.
పాలమూరు కాడ ఇట్లా వాడుతుంటే.
సో అమ్మ మరి ఇరవై ఏళ్ళు అవుతుందండి ఒక పట్నం వచ్చి, ఇరవై ఏళ్ళ నుంచి మరి ఏం పనులు చేసినావు?
ఏం పని చేయలేదు మేడం, వచ్చినప్పటి నుంచి ఇదే ఇళ్ళ పని చేసుడు. ఇక అప్పుడు కిరాయి రూములు తీసుకొని ఉంటుంటిమి. ఇక అక్కడ కూడా గచ్చిబౌలి కాడ ఉన్నాము మేము వచ్చిన కొత్తలో, అక్కడ కూడా కిరాయి వాచ్మెన్ ఉన్నాం. ఇక ఫస్ట్ మేము వచ్చిన కొత్తలో ఒక ఇల్లు కిరాయికి తీసుకున్నాం మేడము. పదిహేను రోజులే ఉన్నాం కానీ రెండు వేలు కట్టినాం చూడు, పదిహేను రోజులకే రెండు వేలు కట్టినాం.
బాబా ఇక పానం అంతా కళ్ళం గిల్లమైంది.
ఇక వద్దురా దేవుడా అన్న కిరాయి వాచ్మెన్గా దొరకాలి దేవుడా అనుకుంటే వాచ్మెన్గా దొరికింది మంచిగా. ఇక మాకు ఇప్పుడు సొంత ఇల్లు అయిపోయింది అంతే. ఆ భగవంతుడు మా శాత చూసో మాది ఏం చూసో మంచిగా ఉంచిండు.
ఇప్పుడు ఎన్నేళ్ళ నుంచి ఆ ఇంట్లో చేస్తున్నావు?
నేనా పదిహేను సంవత్సరాలు అవుతుంది
బాబా పదిహేను సంవత్సరాల నుంచి ఒక్క ఇంట్లోనే ఇక. బా
ఒకటే ఇంకెక్కడ పోయేది లేదు, ఏమి చేసేది లేదు.
మరి పట్నం వచ్చిన కాంచి ఇంత పని చేసి నీ పట్టు చీర బాగుంది, మరి ఎన్ని పట్టు చీరలు కొన్నావు?
నేనేం కొనలేదు అన్నంట మీరు, కొనలేదు నేను ఒక్క చీర కూడా కొనలేదు.
ఎందుకు
నా పైసలు పెట్టి ఒక్క చీర కొనలే, ఒక్క జాకెట్ కొనలే, ఒక్క రూపాయి పెట్టి ఒక్క చీర నేను కొనలే, ఒక్క బట్ట మా ఆయన కొనలే.
నీ పైసలు ఒక్క రూపాయి ఒక్క చీర కూడా? వామ్మ, మరి ఏం చేయ ఎట్లా?
మా సారోళ్ళు తెచ్చినాయే,
అయ్యే నడుపుకొస్తున్నావు.
మా సారోళ్ళు తెచ్చినాయే అవే ఆయన తొడుక్కుంటున్నాడు, అవే నేను కట్టుకుంటున్నా.
బా బా ఎన్ని గనం తెస్తారు మీ సారోళ్ళు?
సంవత్సరానికి ఒకటి తెస్తారు. ఒక్క ఆయన మొన్న దసరాకు దీపావళికి మా ఇద్దరికి తెచ్చే, మా పక్కన ఉన్న వాళ్ళు మంచిదాన్ని అంటే వాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తే వాళ్ళ కొడుకుల పెళ్ళిళ్ళు చేస్తే వాళ్ళు తెచ్చారు. తుర్కోళ్ళు ఇంట్లో పని చేస్తున్న వాళ్ళు రంజాన్కి రంజాన్కి వాళ్ళు తెచ్చారు. సాకలింటి అంబలి ఆ ఇంటి అమ్మ ఏమేం దాగా ఈ ఇంటి అమ్మ ఏమేం దాగా అని యాడికి బట్టలు కొయ్యి తెచ్చినా కానీ వాళ్ళు గుర్తాయి ఓ చీర తెస్తారు.
సో మొత్తానికి మరి బట్టలు ఒక్క ఇరవై ఏళ్ళ నుంచి ఒక్క చీర కొనలేను, పట్నం వచ్చి ఒక్క చీర కూడా కొనుక్కోలేవు కదా.
కొనలేదు, కొనుక్కోలేదు.
మరి గిన్ని పైసలు చేసి ఈ పైసలని దాచి ఏం చేసినావు మరి?
ఏం చేసినా ఊళ్ళో పదిహేను లక్షలు పద్దెనిమిది లక్షలు పెట్టి ఇల్లు కట్టినా.
బా ఊళ్ళో ఇల్లు కట్టినావు, నువ్వే కట్టినావా? బా పదిహేను లక్షలు పెట్టి ఎన్నరలు వేసినావు?
రెండు బెడ్రూమ్లు, ఒక షటరు, ఒక హాలు, ఒక కిచెను, పూజ రూము.
బా బా మరి ఇప్పుడు ఎవరుంటారు?
మా కొడుకు కూడా అలానే ఉన్నారు.
ఇద్దరు అలానే ఉంటారా?
పెద్ద ఆయన ఉన్నాడు, చిన్న ఆయన లేడు. పెద్ద ఆయన ఉన్నాడు ఆయన.
చిన్నోళ్ళు ఎక్కడ ఉంటారు?
చిన్నోళ్ళు అక్కడ జర్షల కాడ ఉంటారు.
జడ్చర్ల కాడ. మరి ఇంకా ఇల్లు కట్టి ఇంకేం చేసినావు?
ఇంకేం చేయలేదు మేడం. ఇంకా మా ఆయనకు ఆపరేషన్కు ఇక ఈ షుగర్ మందులకు ఇవి అవుతున్నాయి మేడం.
బా ఇల్లు కిరాయి కట్టలే, ఒక చీర కొనలే, మీ ఆయన ఒక డ్రెస్ కొనలే.
నేనేం కొనలేదు, కొనలే కొనలేదు.
బాబా మొత్తానికి పైసా పైసా పొదుపు చేసి నిజంగా ఎంత కష్టం చేసిందో, పైసా పైసా పొదుపు చేసి.
రోజుకొక్క రూపాయి ముప్పై అవు, నెలకు ముప్పై అవు, పైసా పైసా ఒకటేస్తే పరమాత్మునికి అవి పోవు. ఇట్లా ఉంది మా కథ.
బాబా మామూలుగా లేదు నీ కథ. నిజంగా నిన్ను చూసి చాలా నేర్చుకోవాలి. మేము ఇష్టం వచ్చిన చీరలు కనబడంగానే టక టక బట్టలు ఏ కనబడుతున్నాయి షాప్ లో రోడ్ల మీద కథ కొనడే.
ఇంకా నేనే నేనేం కొనలే మేడం,
మొత్తానికి ఇల్లు కట్టేసినావు, ఇప్పుడు మంచి హ్యాపీగా ఉంటున్నావు.
హ్యాపీగా ఉన్నా ఇప్పుడైతే. ఆ దేవుని దయ వలన ఇప్పుడు హ్యాపీగా ఉన్నా.
ఇప్పుడు హ్యాపీ, ఇంకా ఎప్పుడు హ్యాపీగానే ఉండాలమ్మా నువ్వు.
అంతేనా?
అంతే. ఎక్కడ పోస్ట్ పోనీవే.
రాస్తే రామాయణం ఉంటుంది, పాడితే భారతం ఉంటుంది.
కొంచెం మరి ఇంకా రామాయణం అయితే అంత చెప్పరా వింటాం.
రామాయణమా? ఉంగూరమా ముద్దు టుంగూరమా రంగైన రాములే లుంగారమా, యాకాకి తెచ్చనే ఉంగారమా, యా గద్ద తెచ్చనే ఉంగారమా, చుట్టుముట్టు సముద్రం ఉంగారమా, నట్ట నడుమ లంక ఉంగూరమా, ఉంగూరమా ముద్దు టుంగూరమా, రంగైన రాములే లుంగూరమా, ఏడేడు సముద్రాలుంగూరమా, ఏకమై పరంగ ఉంగారమా, ఎలాగ వస్తువే ఉంగారమా, రంగైన రాములే లుంగారమా, యాకాకి తెచ్చనే ఉంగూరమా, యాగద్ద తెచ్చనే ఉంగూరమా, ఉంగూరమా ముద్దు టుంగూరమా, రంగైన రాములే లుంగూరమా, నడవకాలు లేవు ఉంగూరమా, నయనాలు లేవమ్మ ఉంగూరమా, లేవరేక్కలు లేవు ఉంగూరమా, ఎలాగ వస్తువే ఉంగూరమా, ఉంగూరమా ముద్దు టుంగూరమా, రంగైన రాములే లుంగూరమా, తెచ్చిన్న పచ్చిని ఉంగూరమా, నేను చూసింటనే ఉంగూరమా, ఉంగూరమా ముద్దు టుంగూరమా, రంగైన రాములే లుంగూరమా, ఎర్రన్ని రెక్కలకు ఉంగూరమా, ఎండి బొగుడిస్తూనే ఉంగూరమా, ఉంగూరమా ముద్దు టుంగూరమా, రంగైన రాములే లుంగూరమా, పచ్చన్ని రెక్కలకు ఉంగారమా, పగిడి బొగుడిస్తూనే ఉంగూరమా, ఉంగూరమా ముద్దు టుంగూరమా, రంగైన రాములే లుంగూరమా, అయోధ్య పట్నాన ఉంగూరమా, అందరూ శ్రేమమా ఉంగూరమా, ఉంగూరమా ముద్దు టుంగూరమా, రంగైన రాములే లుంగూరమా, నేను చిన్న ఏ ఉంగూరమా, వంశలు కోయిలలు ఉంగూరమా, వజన్ని శ్రేమమా ఉంగూరమా, రంగైన రాములే లుంగూరమా, చెట్టు మీద హనుమంత ఉంగూరమా, ఉలపొయ్య వట్టెన ఉంగూరమా, ఉంగూరమా ముద్దు టుంగూరమా, రంగైన రాములే లుంగూరమా, చెట్టు మొదట సీత ఉంగారమా, వైశాఖ వనముల ఉంగూరమా, ఉంగూరమా ముద్దు టుంగూరమా, రంగైన రాములే లుంగూరమా, చిట్ల పట్టుకొని ఉంగూరమా ఉలపొయ్య పట్టెన ఉంగూరమా ఉంగూరమా ముద్దుటుంగూరమా రంగైన రాములే ఉంగూరమా నల్ల నల్లని వాడు ఉంగూరమా నామాలు గల్లవాడు ఉంగూరమా ఉంగూరమా ముద్దుటుంగూరమా రంగైన రాములే ఉంగూరమా నామాలు గల్లవాడు ఉంగూరమా నా భరత రాములు ఉంగూరమా ఉంగూరమా ముద్దుటుంగూరమా రంగైన రాములే ఉంగూరమా కాసత్త కంచెల్లిగా ఉంగూరమా. నేను మాలేస్తున్నారు మూడు సంవత్సరాల ఆంజనేయుల మాల.
ఆ ఆంజనేయ స్వామి మాలేసావా?